ఓం గంగడపదే నమ శ్రీమాత్రే నమ ఆయన సరస్వత్యే న ఓం శివాయో నమ ఓం నమ శివాయ శివాయే నమీ మహకాళికాయ నమో నమ క్లింగ్కృష్ణాయ గోవిందాయ గోపీజనవలవాయ శ్రీకృష్ణపరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమో విదత్త్రేయాయ నమో నమ ఓం నమో భగతి వేదాదక్షిణా మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయత్స్వాహ రాధాకృష్ణాయ నమోన్నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమో నమ్మ క్రియమహాకాళికాయ నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి ప్రధానంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక మాస ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష సిద్ధాంతిని వాస్తు సిద్ధాంతిని వీక్షకులకందరికి కూడా ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా నవంబర్ నెల మాస ఫలితాలంతా కూడా విశ్లేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే నవంబర్ నెల అనేది కార్తీక మాసము అత్యంత పుణ్యప్రదాయంగా ఉంటుంది పరమేశ్వర ఆరాధన దేవాలయాల్లో అంతా కూడా అభిషేకాలు హోమాది కార్యక్రమాలు అన్నదానాలు అంతా కూడా విశేషంగా జరుగుతుంది కార్తీక మాసం అనేది ప్రధానంగా స్నానానికి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది కార్తీక మాసంలో విశేషమైన మంత్రస్నానము ఈ యొక్క సిద్ధ స్నానం అంతా కూడా ఆచరించడం వల్ల నది స్నానం చేయడం వల్ల సముద్ర స్నానం చేయడం వల్ల కోటి జ్ఞాన ఫలితం కలుగుతుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా కార్తీక మాసంలో అందరు కూడా భక్తులంతా కూడా ఈ యొక్క దీప అలంకరణ చేయడం కానీ జరుస్తూ ఉంటారు ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో కానీ ఈ యొక్క లక్ష విధానంగా అయినా కానీ ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక దేవాలయ ప్రాంగణంలో ఈ యొక్క అఖండ దీపారాధన చేస్తూ ఉంటారు మరియు ఇక్కడ కార్తీక మాసం ప్రారంభం అంతా కూడా జరగడం వల్ల అత్యంత శుభప్రదంగా ఉంటుంది పరమేశ్వరుడి యొక్క నామస్మరణ వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా ఓం నమ శివాయ శివాయ గురువే నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపం చేయడం వల్ల పరమేశ్వరుడు గురు స్వరూపంగా ఉంటారు కావున గురుకటాక్ష లభిస్తుంది మోక్ష ప్రాప్తి లభిస్తుంది అపమచ్చ దోష నివారణ కలుగుతుంది ఈ యొక్క పంచాక్షిని నామజపాన్ని ఆచరించడం వల్ల భక్తులకంతా కూడా అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది జీవన్ ముక్తి కలుగుతుంది మోక్ష సిద్ధి కలుగుతుంది అని చెప్పేసి కైలాస ప్రాప్తి కలుగుతుందని మనకి ఈ యొక్క కార్తీక పురాణ ఇతిహాసం అంతా కూడా చెప్పడం జరుగుతుంది మాస ఫలితాల్లో భాగంగా చూసుకుంటే కార్తీక మాసం అనేది శ్రేష్టమైన మాసంగా పుణ్యప్రదమైన మాసంగా శివకేశ కూడా ప్రీతికరమైన మాసంగా చెప్పడం జరుగుతుంది కృత్తిక నక్షత్రం అనేది పౌర్ణమి వేళలో సంభవిస్తుంది కావున ఇది కార్తీక మాసం అని చెప్పేసి అంటూ ఉంటారు ప్రధానంగా కృత్తిక నక్షత్రంలో పౌర్ణమిని సంభవించినప్పుడు కార్తీక మాసం అనేది వస్తూ ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక ఈ కార్తీక మాసంలో విశేషంగా స్వల్ప మాత్రం చేతిని భక్తిగా శ్రద్ధగా పరమేశ్వరుడు ఆరాధన భక్తిగా చేస్తే మీకంతా కూడా మోక్ష ప్రాప్తి లభిస్తుంది కుబేరత్వం లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా పోతాయి జ్ఞాత కృత మహాపాతక దోష నివారణార్థం పరమేశ్వర పూజ అని చెకరీషేది ఎప్పుడైనా కానీ జన్మలో చేసుకున్న పాపాలు కానీ జన్మలో చేసుకున్న పాపాలు కానీ పోవాలంటే పరమేశ్వరుడు ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో చెరుగ్రహంతో మరియు మారేడు పత్నితోటి ఈ యొక్క లక్షపత్రి పూజ ఆచరించడం గాని రసంతో అభిషేకం చేసుకోవడం గాని తేనెతో అభిషేకం చేసుకోవడం గాని నారికేల జలంతో అభిషేకం చేసుకోవడం గాని బట్టివేర్ అనేది ఉంటుంది బట్టి వేరు ద్రవ్యంతో స్వామివారికి అంతా కూడా అలంకరణ చేయడం ఆ బట్టి వేరునంతా కూడా చల్లగా ఉండేటట్టు చేయడం గాని చేస్తూ ఉండడం వల్ల పరమేశ్వర అనుగ్రహం వల్ల మీకంతా కూడా పుత్ర పౌత్రాది సమృద్ధిమే పరమేశ్వరాయను మోన పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్రాన్ పౌత్రాన్ అపౌత్రాన్ దైహ్యమే పరమేశ్వరాయను నమః అనేది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కార్తీక పురాణంలో ఇతిహాసంలో భాగంగా మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కార్తీక మాసంలో ఎవరైతే గనక పరమేశ్వర ఆరాధన మరియు మాధవుడి యొక్క ఆరాధన మహావిష్ణువు ఆరాధన విశేషంగా చేస్తుంటారు శివకేశుల ఆరాధన చేసుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది ఇక్కడ శివాలయంలో ఏమో ప్రధానంగా చూసుకుంటే విష్ణు నామస్మరణ చేయమంటారు ఈ యొక్క విష్ణు ఆలయంలో విష్ణు సంబంధిత ఆలయంలో కానీ ఈ యొక్క శివ నమస్మరణ చేయమంటే చెప్తారు తద్వారా మీకంతా కూడా శివకేశులకి భేదం లేదు అని చెప్పేసి మనసులో భావన కలగాలి ఎవరికి దేవతలకు కూడా భేదం లేదు దేవతలంతా కూడా ఒకటే అందరూ కూడా వరాలిచ్చే దేవుళ్లే కానీ ఎవరిని కూడా ఈ యొక్క కష్టాలు పెట్టే దేవుళ్ళు ఉండరు మనం చేసుకున్న కర్మాన్ని బట్టి మనం చేసుకున్న పూర్వజన్మలో చేసుకున్న జన్మజన్మాంతరైన కర్ణాన్ని బట్టి మన కర్మ సిద్ధాంతాన్ని అనువరించి మన దుఃఖాలు సుఖాలు ఈ యొక్క భోగభాగ్యాలు రాజయోగాలంతా కూడా ఆధారపడి ఉంటాయి అష్టేశ్వర ప్రాప్తి అంతా కూడా ఆధారపడి ఉంటుంది పుణ్య కార్యక్రమాలు యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల దేవతలకి శక్తి లభిస్తూ ఉంటుంది తద్వారా ఈ అభిషేకాది హోమాది కార్యక్రమం చేయడం వల్ల దేవాలయంలో అంతా కూడా దేవతకంతా కూడా శక్తి లభిస్తూ ఉంటుంది తద్వారా అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది బాజపేయ శాంతపన బ్రహ్మ యజ్ఞాతి శతశాస్త్ర అశ్వమేధ యాగాది అతిరాత్రి యాగ ఫలితం అంతా కూడా పరమేశ్వరికి అభిషేకం మాత్రం చేతనే లభిస్తుంది పరమేశ్వరుడు నామస్మరణ మాత్రం చేతనే లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది లక్షపత్రి పూజ ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా కేదారేశ్వర నోములంతా కూడా ఆచరిస్తూ ఉంటారు తద్వారా కేదారేశ్వర అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ఆ యొక్క సంపూర్ణ అనుగ్రహం కావాలని చెప్పేసి మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఈ నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా గ్రహస్థితి ఏ రకంగా ఉంది విశ్లేషాత్మకంగా గ్రహాల యొక్క కూటమి కలీకంతా కూడా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది విశేషంగా మీరు అంతా కూడా గ్రహస్థితి చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క శని వ్యాగం అంతా కూడా పూర్వభ పూర్వబ నక్షత్రికంగా ఈ యొక్క వక్రగతిలో అంతా కూడా సంచారం చేస్తున్నారు మీల రాశిలో సంచారం చేస్తున్నారు సూర్య వ్యాగమాడు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ యొక్క ఆ నీచస్థానంలో సంచారం చేయడం తుల రాశిలో ప్రవేశం చేయడం మరియు నవంబర్ పద్దెనిమిది దాకా ఉంటారనమాట నవంబర్ పద్దెనిమిది తర్వాత ఈ యొక్క ఆ వృచ్చిక రాశిలో సంచారం చేస్తారు ఈ యొక్క కూడా అంతా కూడా ఈ యొక్క కర్క ప్రధానంగా చూసుకుంటే వృచ్చిక రాసులో ప్రవేశం అంతా కూడా చూసుకుని వృచ్చిక రాసులో ప్రవేశం చేస్తారు అక్టోబర్ ఇరవై ఏడవ తారీఖు నుంచి ఒక యొక్క వృక్షిక ప్రవేశం చేసి నలభై ఐదు రోజుల దాకా సంచారం జరుగుతుంది మరియు బృహస్పతి అంతా కూడా అతిచరంలో సంచారం చేస్తున్నారు మరియు వక్రగతి మార్గం వక్రగతి అంతా కూడా సంచారం జరుగుతుంది అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అంతా కూడా కర్కాటక రాసులో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఉచ్చ స్థానంలో అత్యంత బలంగా ఉంటారు అత్యంత శుభుడుగా ఉంటారు ఈ యొక్క రాజయోగ కారకుడిగా బృహస్పతి అంతా కూడా సిద్ధయోగంలో అంతా కూడా మారడం జరుగుతుంది బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంతా కూడా నలభై ఎనిమిది రోజుల దాకా డిసెంబర్ ఐదు ఆరో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాసులో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఈ యొక్క ఉచ స్థానంలో సంచారం చేయడం అతిచారంలో సంచారం చేయడం మరో తిరోగమనం అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతుంది మరియు ఒక నీచస్థానంలో శుక్రభగవాడు అంతా కూడా సంచారం చేస్తున్నాడు శుక్రభగనుడు నీచస్థానంలో సంచారం చేస్తున్న శుక్రభగవానుడు నవంబర్ మూడో తారీఖు రోజున ఒకటి మూడో తారీఖు లోపల ఈ యొక్క రాశి మారడం జరుగుతుంది నెల రోజులకు ఒకసారి మారుతూ ఉంటాడు చుక్ర చుక్ర భగవానుడు సూర్య భగవానుడు బుధుడు అంతా కూడా నెల రోజు మారడం జరుగుతుంది ఇక్కడ శుక్ర భగవానుడు అంతా కూడా తన స్వచ్చేత్రమైన తులారాశి ప్రవేశం చేస్తారు భూత శుక్రుడు కరీక జరుగుతుంది మరియు బుధ భగవానుడు అంతా కూడా ఈ యొక్క నవంబర్ మాసాంతాల్లో అంతా కూడా మారడం జరుగుతుంది ఈ యొక్క చతుర్గ్రహ కూటమి అంతా కూడా జరుగుతూ ఉంటుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కార్తీక మాసంలో పరమేశ్వరుడు ఆరాధన శివకేశుల ఆరాధన విశేషంగా చేసుకోవడం మరియు ఇక్కడ నవంబర్ ఇరవై తర్వాత మా మాసాంతంలో ప్రధానంగా మార్గశర్ష మాసం అంతా కూడా దత్తాత్రేయ గురు దత్తాత్రేయ స్వామి వారికి ప్రీతికరమైన మాసము తేజోవంతమైన మాసం మార్గదర్శ మాసంలో ఎవరైతే కనుక దత్తాత్రేయ ఆరాధన చేస్తూ ఉంటారు దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే నమః ఇటువంటి నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం దత్తాత్రేయాయ దిగంబరాయ దిగంబరాయ దత్తాత్రేయనమ అత్రిపుత్రాయ నమో ప్రధానంగా అనగాపతి అయిన ఈ యొక్క అనగా స్వామి అయినా అనగా స్వామి అయిన దత్తాత్రేయ స్వామిని ఆరాధన చేసుకోవడం మాత్రం చేతనే దత్తాత్రేయాయ గురు శరణం అనే నామాన్ని చేసుకోవడం వల్ల దత్తాత్రేయాయ గురు శరణం అనే నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల దత్తాత్రేయుడు స్మరించడం మాత్రం చేతనే భగవంతుడంతా కూడా భక్తవచరుడు స్మరించడం మాత్రం చేతిని భోగభాగ్యాది సమృద్ధి అష్టైష్ ప్రాప్తి మోక్షతిథ్యుల విధ్య విధంగా అనగ్రహస్తాడు అత్యంత పుణ్యప్రదమైన దేవతగా చెప్పడం జరుగుతుంది దత్తాత్రేయుడు నామస్మరణ చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది సర్వే పితృణాం శాశ్వత పరబ్రహ్మక స్వాసీ చేత దత్తాత్రేయ నామస్మరణ చేయడం చేతనే ఇరవై ఏడు తరాల పితృదేవతలంతా కూడా శాశ్వతంగా దత్తాత్రే లోకంలో బ్రహ్మలోకంలో పరబ్రహ్మ లోకంలో స్థిర నివాసంగా ఉంటారు మోక్ష సిద్ధికి లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ఈ యొక్క విశేషాలంతా కూడా ఈ మాసభద్రలో భాగంగా చెప్పడం జరుగుతుంది పరిహారం కూడా చెప్తాం మీరంతా కూడా పరిహారం ఆచరించండి మీకు జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జన్మజాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయి పరిహారం అంతా కూడా యజ్ఞ హోమాది కార్యక్రమాలు పరమేశ్వరి అభిషేక హోమాది కార్యక్రమాలు లక్షపత్రి పూజా విధానం అంతా కూడా మా పీ పీఠం ద్వారా చేయడం జరుగుతుంది ప్రధానంగా మీకు జన్మజాతకాన్ని మీరు విశ్లేషణ చేయించుకొని మీరంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల అష్ట ఈశ్వర ప్రాప్తి కలుగుతుంది ప్రతి పౌర్ణమికి అమావాస్యకంతా కూడా విశేష హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటాం రాజశ్యామ లగ్నాధికరతలు పరమేశ్వరుడు రుద్రమంత్రాలతోటి ఈ యొక్క అఘోర పాశ్వత హోమాది కార్యక్రమాలు కానీ ఈ యొక్క మరియు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు కానీ లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు కానీ విశేషమైన హోమాలంతా కూడా ఆచరించి జన్మజాతకంలో ఉండే గ్రహ దోషాలకి నివారణ చేయడం జరుగుతుంది ఆర్థిక సమస్యలు కానీ మీకు ఇక కుటుంబ సమస్యలు కానీ వివాహ యోగం కోసమైన కానీ ఎటువంటి ప్రశ్నలకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది సంప్రదించండి తద్వారా మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకుని జాతకం విశ్లేషణ చేసుకున్న తర్వాత ఈ పరిహారం చేయించడం వల్ల అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అనంతపుణ్య ప్రాప్తి కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది మీనరాశి జాతకులకి ఈ నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా గోచారించ గ్రహస్థితి ఏ రకంగా ఉందో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే మీనరాశిలో శనిశ్వరుడు సంచారం జరుగుతూ ఉంది ప్రధానంగా మీనరాశి శని జాతకులకంతా కూడా శనీశ్వర దోషం ఉంది కావున ప్రధానంగా చూసుకుంటే ఏళ్ళనాటి శని ప్రభావంలో ఉన్నారు కావున మినరాశి జాతకులు కానీ ప్రధానంగా ఎవరికైతే గనక శని భగవానుడు జన్మజాతకుల్లో బలహీనంగా ఉంటే ఈ ఏళ్ళనాటి ప్రభావం అనేది కొంచెం విపరీతంగా ఉండడం జరుగుతుంది కర్మ ఫలదాత అయిన శని భగవానుడు అంతా కూడా మీకు కర్మని అనుభవించే విధంగా చేస్తుంటారు రోగ బాధల్లో కానీ ఏదన్నా అప్పుల బాధల్లో కానీ ప్రధానంగా చూసుకుంటే ఆర్థిక సమస్యల్లో గానీ రుణ బాధల్లో కానీ చేయడం జరుగుతూ ఉంటుంది ఈ శనీశ్వర దోష నిమిత్తం అంతా కూడా అఘోర బాష్పత హోమము పరి మరియు శనీశ్వర మూలమంత్ర సహితంగా పాశ్వత్ హామాది కార్యక్రమాలు ఆచరించుకోవడం కార్తీక మాసంలో విశేషంగా పుణ్యయోగం శ్రద్ధ ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అపముచ్చ దోష నివారణ కోసం ఈ పూజలంతా కూడా చేస్తూ ఉంటారు ప్రధానంగా సంపూర్ణ ఆరోగ్యం తీస్తుంది మనశాంతమైన జీవితం దించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకొని మీరు సంప్రదిస్తే గనక మీకు పరిష్కారం అంతా కూడా మీకు చెప్పడం జరుగుతుంది ఆరోడ లగ్నంలో కానీ జన్మజాతకంలో కానీ మీకు పరిష్కారం చేసుకోవడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది మీకంతా కూడా ప్రధానంగా వ్యాపారంలో మార్పులు గడవడానికి బృహస్పతి మార్పు అంతా కూడా పంచమ స్థానంలో మార్పు అంతా కూడా రాజయోగ కారణం అవుతుంది ఉచ్చ స్థానంలో కర్కాటక రాసులో ప్రవేశం చేసిన ఈ యొక్క బృహస్పతి అంతా కూడా మీకు లాభసాటిగా ఉండడం జరుగుతుంది పంచమపు ఈ యొక్క అనంతపుణ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకు గజకేశ్వరి యోగం సిద్ధించడానికి బృహస్పతి మార్పు అంతా కూడా లాభసాటిగా ఉంటుంది కావున దత్తాత్రేయ ఆరాధన ఈ యొక్క కార్తీక మాసంలో మరియు మార్చిశ మాసంలో విశేషంగా చేస్తూ ఉండాలి దత్తాత్రేయ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ప్రధానంగా విశేష పుణ్య ఫలితం రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ మంత్రాన్ని మీద జపాని ఆచరిస్తే గనక రాజయోగం సిద్ధిస్తుంది ఓం నమ శివాయ నమ నామాన్ని గాని ఓం అరుణాచలేశ్వరాయ నమ నామాన్ని గాని మరియు ఓం నమ ఓం నమ శివాయ నమశివాయ పంచాక్షి జపాని ప్రతినిత్యం కూడా జపాని ఆచరించాలి రాజయోగం సిద్ధిస్తుంది మోక్ష ప్రాప్తి లభిస్తుంది పుణ్యయోగం సిద్ధిస్తుంది దత్తాత్రేయాయ స్మరణ నమః నామాని కూడా ఈ యొక్క మాసంలో విశేషంగా జపాని చేసుకోవడం కార్తీక పురాణాన్ని అంతా కూడా ప్రవచనాలు వింటూ ఉండడం వల్ల రాజయోగం ప్రతి ప్రతినించం కూడా మాసాంతంలో మీకంతా కూడా లాభసాటిగా ఉంటుంది వివాహాది శుభ కార్యాల్లో మీకు అంతా కూడా ఇంకా ఆస్కారం ఉంటుంది గృహయోగం అంతా కూడా మీకు మీకంతా కూడా అష్ట ప్రాప్తి కలుగుతుంది రాజయోగ కారణం అవుతుంది మీకంతా కూడా నమ